నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన పత్తి పంటలు వచ్చేసి చివరి స్ప్రే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కాయలైతే పట్టినవి, మంచిగా కాపు మొత్తం సెట్ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి చివరి స్ప్రేగా ఇప్పుడు ఎందుకంటే వాతావరణంలో మార్పు అంటే డే మొత్తంలో పగలు పగలు పూట ఎక్కువ ఉష్ణోగ్రత వస్తుంది, అలాగే నైట్ టైంలో చల్లదనం ఎక్కువ వస్తుంది. కాబట్టి దీనికి ఈ రసం పీల్చే పురుగులు కానీ ఎర్రనల్లి ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చివరి స్ప్రేగా ఇక ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ పంట అయితే అయిపోతుంది ఇది ఒక్క స్ప్రే అయితే. ఎందుకంటే మనం ఈ స్ప్రే చేసే మందు దాదాపు ఒక ట్వంటీ డేస్ వరకు పనిచేస్తా అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనం పోయిన వీడియోలో కూడా పోయినసారి కూడా ఇది భీమా అనే మందునే స్ప్రే చేసాం. ఇప్పుడు కూడా భీమా ప్లస్ ఫ్లవర్ బూన్, ఎందుకంటే పూత కోసం కాత కోసం పూత సెట్ కావాలి, అలాగే పూత రావాలి, పూత రాలకుండా ఉండాలి, దాంతోపాటు కాయ సైజు మంచిగా రావాలి. కాబట్టి మొక్క అనేది మళ్ళీ ఆకులు అనేది నీట్గా రావాలి, ఎల్లోయిష్ రాకుండా బ్లాక్గా నల్లగా ఆకుపచ్చగా రావాలి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మీరు పిచికారీ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్న పూత రాలకుండా ఉంటుంది, కొత్త పూత మంచిగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేనైతే భీమా అయితే స్ప్రే చేస్తున్నాను. మీ స్ప్రే చేసేది కూడా చెప్తాను, ఎందుకంటే రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ వేరే మందులు ఎందుకు కొట్టాలనే ఉద్దేశంతో మొన్నసారి కూడా ఇదే కొట్టాను, ఇప్పుడు కూడా మనకి ఇదే. మన పత్తి పంట వచ్చేసి ఇది థర్డ్ స్ప్రే. చా నేను ఫస్ట్ ఆల్ క్లియర్ కొట్టడం అయితే జరిగింది, నెక్స్ట్ భీమా కొట్టాను, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ భీమానే స్ప్రే చేస్తున్నాను. చూడండి, ఇది ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. ఈ ఫ్లవర్ బూన్ వచ్చేసి ఒక లీటర్ ఉంటుంది, అది రెండు ఎకరాలకు వస్తుంది. ఐదు వందల రూపాయలు రెండు ఎకరాలకు రావడం అయితే జరుగుతుంది. ఈ భీమా సెవెన్ హండ్రెడ్ ఏడు వందల రూపాయలు ఉంటుంది. మంచిగా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎర్రనల్లి కానీ ఈ రసం పీల్చే పురుగులు మొత్తం పోతే క్లియర్ అవుతాయి. అలాగే దానికి తోడుగా గ్రోతింగ్ వస్తుంది, దానికి మళ్ళీగా కాపు కూడా సెట్ కావడం అయితే జరుగుతుంది. మీకు కూడా ఈ భీమా ఈ ఫ్లవర్ బూన్ కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయడం అయితే జరిగ చేయండి. ఇక్కడ చూడండి, మనమైతే స్ప్రే అయితే చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ఈ వర్షాలు అయితే తగ్గి ఒక ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి ఇక మనకు ఇక ఇదే సరైన సమయం ఉద్దేశంతో స్ప్రే అయితే చేస్తున్నాను. పూత కూడా చూడండి ఏ విధంగా ఉందో, మీకు స్ప్రే చేసేటప్పుడు పూత కూడా మంచిగా కనబడుతూ ఉంటుంది. దాదాపు ఒక చెట్టుకు వచ్చేసి డెబ్బై వరకు కాయలు పడ్డావండి. మీకు చూపిద్దామంటే మనకు టైం లేదు. ఇంకొకటి మెయిన్గా వచ్చేసి ఇది ఎందుకంటే ఫోన్ వాటర్లో పడిపోవడం వల్ల మనకు మీకు బ్యాగ్ నుంచి వాయిస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది చాలామంది రైతులు కూడా స్ప్రే చేశారు, వాళ్ళ రిజల్ట్ వీడియో కూడా పంపించడం అయితే జరిగి జరిగింది. మీరు వీడియోని చివరి వరకు చూడండి, అక్కడ రైతు పంపించిన వీడియో కూడా మీకు పెట్టడం అయితే జరుగుతుంది. చివరి వరకు కాపు అనేది సెట్టింగ్ ఏ విధంగా ఇది కూడా మీకు చెప్తా చూపిస్తాను, ఒక రైతు మాటలో కూడా వినండి. మీకు తక్కువ ఖర్చులో అలాగే మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయకుండా ఒక పది నుంచి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేయకుండా ఉండాలంటే ఈ భీమా అనే మందును మీరు పిచికారీ చేసుకోవచ్చు. భీమా ప్లస్ ఫ్లవర్ బూన్ చేసుకున్నట్లయితే మీకు ఖాతా పూత మంచిగా సెట్ కావడం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మీకు వీడియోలో రైతు వీడియో కూడా మీకు పెడతాను.
హాయ్ అన్న, మాది ఎమ్మిగనూరు తాలూకా, నందవరం మండలం, కర్నూలు జిల్లాన. భీమా మందు స్ప్రే చేసిన Karunya Agriculture ఛానల్ నుంచి భీమా మందు బాగా పనిచేసిందన్న. చేను ఎట్టొచ్చింది చూడండి అన్న. కాయ జుట్టు వరకు కాయ అవుతుందన్న. పర్లేదు, సట్ట కూడా ఎక్కువ రాలనీదన్న. ఇది కొట్టి పదిహేను రోజులు అవుతుందన్న. స్ప్రే చేసి పదిహేను రోజులు అవుతుంది. మందు బాగా పనిచేస్తుందన్న. ఎవరైనా ఉంటే తెచ్చుకునండి. Karunya Agriculture ఛానల్ నుంచి, యూట్యూబ్ నుంచి తీసుకోవచ్చు. చూడండి, చేను మొత్తం చూపిస్తా. చూడండి, పై జుట్టు కింద నుంచి.